అనారోగ్యంతో ఉన్న యువతి తలలో చికిత్స పేరిట డెబ్బై సూదులు దింపిన మాంత్రికుడి ఉదంతం ప్రస్తుతం ఒడిశాలో చర్చనీయాంశంగా మారింది. సూదులు పుర్రెను దాటి మెదడు దాకా వెళ్లకపోవడంతో యువతికి ప్రాణాపాయం తప్పింది. బొలంగీర్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, స్థానిక సింధికేలా పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇచ్గావ్ గ్రామానికి చెందిన పంతొమ్మిదేళ్ల రేష్మా బెహరా మూడేళ్ల క్రితం అనారోగ్యం బారిన పడింది. దీంతో ఆమె తండ్రి బిష్ణు బెహరా తేజ్రాజ్ రాణా అనే మాంత్రికుడిని సంప్రదించాడు. వైద్యం పేరిట తేజ్రాజ్ పలు దఫాలుగా రేష్మా తలలోకి డెబ్బై సూదులను గుచ్చాడు. ఇటీవల తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్న యువతిని కుటుంబ సభ్యులు విమ్సార్ ఆసుపత్రికి తరలించారు. శుక్రవారం వైద్యులు ఆమెకు సిటీ స్కానింగ్ చేసి నిర్ఘాంతపోయారు. ఆమె పుర్రపై సూదులు ఉన్నట్లు గుర్తించి వెంటనే ఆపరేషన్ చేశారు. దాదాపు గంటన్నర పాటు శ్రమించి యువతి తలలోని డెబ్బై సూదుల్ని బయటకు తీశారు. పుర్రె ఎముకపై ఉన్న సూదులు లోపలికి వెళ్లకపోవడంతో ఆమె ప్రాణాలతో బయటపడిందని విమ్సార్కు చెందిన అసిస్టెంట్ ప్రొఫెసర్ రబీనారాయణ్ గురు తెలిపారు. పోలీసులు మాంత్రికుడు తేజరాజ్ను అరెస్ట్ చేశారు.